అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనం ఛానల్కు స్వాగతము. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరీ దేవి, కళ్యాణ స్వరూపిణి, మోక్షప్రదాయిని, లలితా స్వరూపిణి శ్రీ కామేశ్వరి అమ్మవారు. కామేశ్వరీం పరామీడే కాదిహాది స్వరూపిణీం మాతృకావర్ణలిప్తాంగీం మహాశ్రీచక్రమధ్యగాం శుద్ధస్ఫటిక సంకాసం సచ్చిదానంద విగ్రహం దాతారం సర్వకామానాం కామేశ్వరముపాస్మహే. శ్రీ విద్యా పరిపూర్ణమేరుశిఖరే బిందుత్రికోణస్థితే వాగీసాది సమస్తభూతజననీ మంచే శివాకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే. పంచదశి మహామంత్రములోని కాది విద్యలో ముఖభాగమైన వాగ్భవకూటములోని కా ఏ ఈ అను బీజములు కామేశ్వరీ నామమునకు సమన్వయింపబడును. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర మహాకామేశ్వరుని పట్టమహిషిగాన ఆమె కామేశ్వరి. కామేశ్వరుని అత్యంతాతిశయ ప్రేమను పొందినది పరమేశ్వరి. శక్తి లేని శివుడు, శివుడి లేని శక్తి అగోచరము. కామేశ్వరి కామేశ్వరుల కలయిక అర్ధనారీశ్వర తత్వమునకు ప్రతీక. పరమశివునిచే కట్టబడిన మంగళసూత్రముతో ప్రకాశించడి మెడకల అమ్మ కామేశ్వరి. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తని కామేశ్వరుని ప్రేమరత్నములను తన హృదయంలో మణుల వలె పొదువుకున్నది అమ్మ కామేశ్వరి. మహాపతివ్రత కామేశ్వరునికే అంకితమైన కామేశ్వరుని హృదయరాణి కామేశ్వరి. కామేశ్వరి మాతను కొలిచిన స్త్రీలు సౌభాగ్యవంతులై పతివ్రతలై భాసిల్లుతారు. కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత కామేశ్వరునికి మాత్రమే తెలియబడిన సొగసు మృదుత్వము కలది కామేశ్వరి అమ్మ.
శివ కామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ. సృష్టి చేయు కోరిక గల ఈశ్వరుడు కాముడని వ్యవహారము. ఆ కామేశ్వరుని వామాంకమునందు దేవి కామేశ్వరి కొలువై ఉన్నది. శివునితో అభేదమును పొందిన స్వరూపము కలది. ఆనంద స్వరూపిణి, పరబ్రహ్మ స్వరూపిణి కామేశ్వరి. కామేశ్వరీదేవి అత్యంత కారుణ్యమూర్తి. శ్రీ కంచి కామాక్షి వలె కామకోటి. కోరిన కోరికలను తన కంటి చూపుల ద్వారా అనుగ్రహించు తల్లి. ఈ తల్లియే లలిత, ఈమెయే రాజరాజేశ్వరి. కామేశ్వరుడే కన్నుగా కలది కామాక్షి. ఈమె నేత్రములకు కామేశ్వరుడే విషయము. ఎల్లప్పుడూ కామేశ్వరుని చూచుట వలన ఆమె కన్ను కామేశ్వరు రూపముగా మారినది. సర్వజ్ఞురాలైన దేవి అందరికీ సాక్షిగా నుండి వారి సకల కామములను పూరించుచున్నది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అసురులందరూ దేవకార్యములకు అనేక విఘ్నములను కల్పించి దేవతలను పీడించినారు. అప్పుడు అమ్మవారు తన భర్తయగు శంకరుని ముఖమును చూసెను. వెంటనే 28 అక్షరములు గల మంత్రస్వరూపుడగు గణపతి పుట్టెను. ఆ గణపతి రాక్షస నిర్మిత విఘ్నయంత్రములను నశింపజేసి దేవతలను అందరినీ విడిపించెను. ఆ కామేశ్వర కామేశ్వరి ముఖావలోకనము వలన గణపతి అనుగ్రహం కలిగి విఘ్నములు తొలగును. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరాస్త్రము మహాపాశుపత అస్త్రము కంటే గొప్పది. అటువంటి కామేశ్వర అస్త్రముతో భండుని, ఆ అసురుని బంధువులను సంహరించినది కామేశ్వరి. ఆత్మవిద్య మహావిద్య శ్రీవిద్య కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్య త్రికూట కామకోటిక. ఆత్మజ్ఞానస్వరూపురాలు, ఆత్మ అష్టాక్షర మంత్రస్వరూపురాలు, మహాకామేశ్వరునిచే మన్మధునిచే సేవింపబడినది కామకోటిక. శివశక్తులిద్దరును సామరస్యమును పొందిన పరబ్రహ్మ స్వరూపము, భక్తుల కోరికలను నెరవేర్చునది కామధేను స్వరూపురాలు, కామరూపిణి, కామేశ్వరుని స్వరూపము కలది, పరమశివుడే రూపముగా కలది. ఈ మహాశక్తులు ప్రకృతి పురుషులుగా చెప్పబడే పతి పత్ని భావంగా, పార్వతీ పరమేశ్వరులుగా, కామేశ్వరి కామేశ్వరులుగా, శివ శివులుగా దర్శనము ఇస్తారు. కామేశ్వర కామేశ్వరి స్వరూపములో కామదాయినులుగా ఉన్నారు. కామేశ్వరీ దేవిని ఉపాసించిన వారికి ధర్మ అర్థ కామ మోక్షములు లభిస్తాయి. అమ్మ కామేశ్వరి కామాక్షి కామదాయిని.
శ్రీ కామేశ్వరీ స్తుతి. యుధిష్ఠిర ఉవాచ. నమస్తే పరమేశాని బ్రహ్మరూపే సనాతని సురాసుర జగద్వంద్యే కామేశ్వరి నమోస్తుతే. నతే ప్రభావం జానంతి బ్రహ్మాద్యాస్త్రిదశేశ్వరాః ప్రసీద జగతామాద్యే కామేశ్వరి నమోస్తుతే. అనాది పరమా విద్యా దేహినాం దేహధారిణి త్వమేవాసి జగద్వంద్యే కామేశ్వరి నమోస్తుతే. త్వం బీజం సర్వభూతానాం త్వం బుద్ధిశ్చేతనా ధృతిః త్వం ప్రబోధశ్చ నిద్రా చ కామేశ్వరి నమోస్తుతే. త్వామారాధ్య మహేశోపి కృతకృత్యం హి మన్యతే ఆత్మానం పరమాత్మాపి కామేశ్వరి నమోస్తుతే. దుర్వృత్తవృత్తసంహర్త్రి పాపపుణ్యఫలప్రదే లోకానాం తాపసంహర్త్రి కామేశ్వరి నమోస్తుతే. త్వమేకా సర్వలోకానాం సృష్టిస్థిత్యంతకారిణి కరాళవదనే కాళి కామేశ్వరి నమోస్తుతే. ప్రపన్నార్తిహరే మాతః సుప్రసన్నముఖాంబుజే ప్రసీద పరమే పూర్ణే కామేశ్వరి నమోస్తుతే. త్వామాశ్రయంతి ఏ భక్త్యా యాంతి చాశ్రయతాం తు తే. జగతిం త్రిజగద్ధాత్రి కామేశ్వరి నమోస్తుతే. శుద్ధజ్ఞానమయే పూర్ణే ప్రకృతిసృష్టిభావిని త్వమేవ మాతర్విశ్వేశీ కామేశ్వరి నమోస్తుతే. ఇతి శ్రీమహాభాగవతే మహాపురాణే యుధిష్ఠిరకృత శ్రీకామేశ్వరీ స్తుతిః.